నా తొలి ఉద్యోగ జీతం 1500 రూపాయలతోనే ప్రారంభమైందని, ఈ విషయాన్ని ప్రతి విద్యార్థి గుర్తుంచుకోవాలని kavali MLA Daggumati Venkatakrishna Reddy పేర్కొన్నారు. ఎంఎస్ఆర్ డిగ్రీ కళాశాలలో జరిగిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో kavali MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ, యువత ముందుగా ఉద్యోగ అవకాశాన్ని పొందాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఆ తర్వాతే పై మెట్టు వరకు ఎక్కవచ్చని, ఈ విషయాన్ని ప్రతి విద్యార్థి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. తన ఉద్యోగ ప్రస్థానం 1500 రూపాయలతో ప్రారంభమై ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి వ్యాపారంలో రాణించి ఈ స్థాయికి చేరుకున్నానని, మీరు కూడా ఇదే విధంగా రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా MLA విద్యార్థులను కోరారు.
కాబట్టి విజయం అనేది ఎప్పుడు కూడా మనకు వస్తుంది అనే ఒక కాన్ఫిడెన్స్తో మీరు పోండి. ఈరోజు చిన్న ఉద్యోగానికి మీరు ఇంటర్వ్యూస్కి వచ్చారు. మీరు చేసేది మీ స్థాయికి చిన్నదని నమ్మండి. ఈ చిన్నదే మీ జీవితానికి సోపానం అని ఆలోచించండి. ఒక్కొక్క మెట్టు ఎక్కితేనే మనం గమ్యం ఎక్కుతాం. మిద్దె ఎక్కాలంటే తొలి మెట్టు ఎక్కాలి. మెట్టు మెట్టు ఎక్కితేనే మనం గమ్యం చేరుతాం. ఈరోజు ఈ చిరు ఉద్యోగం మీ జీవితం నుదుటి రాతను మార్చబోతుందని ఆలోచించండి. ఈ కావలిలో మీ పరిమితమైనటువంటి మీ భాష, కావలిలో పరిమితమైనటువంటి మీ స్నేహం, కావలిలో పరిమితమైనటువంటి మీ లాంగ్వేజ్ ఈరోజు మారాలంటే కొత్త ప్రాంతానికి మీరు వెళ్ళాలి. అక్కడే కమ్యూనికేషన్ పెంచుకోవాలి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మనం ఒదగాలి, ఒదిగే కొంది ఎలా ఎదగాలి, సుపీరియారిటీ ముందు సబార్డినేట్ ఎలా ఉండాలి. ఎవ్వరు కూడా సుపీరియర్ మిమ్మల్ని ఎదగటానికి ఒప్పుకోడు. మీ ఒబీడియన్స్ని బట్టి, మీ క్రమశిక్షణ బట్టి, మీ ఆలోచన బట్టి ఎదుటి వ్యక్తిని ఎంత కన్వే చేసుకుంటూ ఇవన్నీ జరగాలంటే ఈ చిరు ఉద్యోగంలో మీరు చేరండి. దూర ప్రాంతాలకు వెళ్ళండి. అది కష్టమైన ఈరోజు ఇంట్లో కూర్చోబెట్టి తల్లి తండ్రి పాకెట్ మనిస్తే మనం బతుకుతున్నాం. రేపటి మన స్వశక్తి మీద 5,000 రూపాయల జీతమా లేదా 10,000 రూపాయల జీతమా 15,000 రూపాయల జీతమా అనేది కాదు, ఎంతో కొంత ముందు నీకు కాన్ఫిడెన్స్ని పెంచుద్ది. ఈ సందర్భంగా మీకు ఒక్క విషయాన్ని చెప్తున్నా. నేను 1989లో ఎంకామ్ పూర్తి చేశా. నాది కఠినమైన పేద కుటుంబం. అప్పటికి నేను పూరింట్లో నివసిస్తున్నా. మా నాన్న చాలా పేదరికం. మేము ఒకటే ఆలోచించాం, 1500 రూపాయల జీతానికి, 1500 రూపాయల జీతానికి సంతనూతలపాడులో నా తొలి ప్రస్థానం లెక్చరర్గా ప్రారంభించా. కావలిలో కృష్ణాపురం ఎక్స్ప్రెస్ ఎక్కి ఒంగోలులో దిగి అక్కడి నుంచి ఒంగోలు రైల్వే స్టేషన్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు టౌన్ బస్ ఎక్కి ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి సంతనూతలపాడుకి వెళ్ళి అక్కడ పిల్లలకి పాఠాలు చెప్పి సాయంత్రం మళ్ళీ అదే విధంగా క్రమంలో కావలికి వచ్చి కావల్లో దాదాపు 900 మంది స్టూడెంట్స్కి ట్యూషన్లు చెప్పే కామర్స్ నేను చెప్పబట్టే ఆనాడు నేను 1500 రూపాయలను ఆలోచించలా. ఎస్, ఒక మనిషిగా పుట్టాం, మనిషిగా పోయే లోపల ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి. మనిషిగా పుట్టాం, నన్ను కన్న తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలి. మనిషిగా పుట్టాం, ఈ సమాజానికి ఏదో ఒకటి ఇవ్వాలి నేను. ఇవన్నీ జరగాలంటే ఇంట్లో పనుకోవటం కాదు, ఎంతదైనా సాధన చేయాలనుకున్నాం. 1500 రూపాయల జీతంతో నా జీవితాన్ని స్టార్ట్ చేశా. 2 ఇయర్స్ తర్వాత kavali JB కాలేజీలకి 9000 రూపాయల జీతంతో పార్ట్ టైం లెక్చరర్గా వచ్చా. తర్వాత నాకు వ్యాపారం మీద మక్కువతో అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మీ ముందు ఈ స్టేజ్ మీద మాట్లాడే అవకాశానికి వచ్చానంటే రేపటి రోజు కూడా ఇదే స్టేజ్ మీద మీకు రావాలి ఉంది. అదృష్టం అనేది డిక్షనరీలో లేదని విషయాన్ని మటుకు ఒక్కటి మటుకు ఆలోచించండి. దేవుడు చేతులు, కాళ్ళు, ముక్కు, నోరు అందరికి ఇచ్చాడు, ఎవరికేం తక్కువ లేదు.